ఇప్పుడు మనతో పాటు పేరుగాంచిన పోతరాజు అయితే మనతో పాటు ఉన్నారు. ఆ, తనే తల్వార్ శివ.
అంటే కొత్త గెటప్తోని పబ్లిక్లకు రాబోతున్నా. అంటే ఇప్పుడు సిటీలో అందరికీ తెలుసు తల్వార్ శివ బంజారీ దర్వాజా నుంచి పోతరాజేశాము. దాదాపుగా ఆయన శిష్యులను మొత్తం పెట్టుకొని నన్ను ఇష్టపడి వచ్చే చూడడానికి వచ్చిన పబ్లిక్ దాదాపుగా వాళ్ళే ఒక చుట్టుముట్టు ఒక ఐదు వేల నుంచి ఆరు వేల మంది వస్తారు. నా మనుషులు ఒక వంద నుంచి అరవై మంది చేస్తారు. వాళ్ళందరం కలిసి మేము పోతరాజేశం వేసి ప్రతి సంవత్సరం అక్కడ రిజిస్ట్రేషన్ ఉంది నాకు ఆల్రెడీ. తొలి నజర్ బోనంకి ఒక నేను చేసే వచ్చే ప్లేస్కి ఆపోజిట్గా ఎవరైనా వస్తే అది గొడవలు జరుగుతాయి, కంపల్సరీ గొడవలు జరుగుతాయి.
ఉమ్.